యేసుక్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. ఎలా ఉన్నారు మీరందరూ కూడా? మన యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృపయు క్షేమము సమాధానము సమృద్ధి అయిన ఆశీర్వాదాలు అనుభవించాలని కోరుతూ ఉంటూ ఉన్నాను. ఈరోజు ఒక జరిగిన సంఘటన గురించి మీతో మాట్లాడుచు దానిలో నుంచి కొన్ని విషయాలు ఆలోచించాలని నేను కోరుచూ ఉంటూ ఉన్నాను. ఒక పాస్టర్ గారికి ఒక కొడుకు ఉన్నాడండి. చిన్న కొడుకు, ఏడు ఎనిమిది సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి కొడుకు. ఈ పాస్టర్ గారు దేవుని యొక్క సేవలో ఈ యొక్క అబ్బాయిని చాలా చాలా వాడుకునేటువంటి వాడు, తీసుకెళ్లేవాడు. ప్రతి మీటింగ్కి తీసుకెళ్ళొచ్చు, ఆయా మీటింగ్స్లో పాల్గొనొచ్చు. దేవుని సేవ కొరకై ఆ కుమారుణ్ణి తర్ఫీదు చేస్తూ ఉండేటువంటి వాడు. అయితే మరి ఈ సంఘటన జరిగిన కాలము మంచు పడేటువంటి రోజులు అవి. మంచు పడుతూ ఉంది, చాలా మంచు పడుతూ ఉన్న సమయంలో పాస్టర్ గారి ఇంటిలో సేద తీరటానికి, రెస్ట్ తీసుకోవటానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉన్నాడు. అయితే చిన్న పిల్లవాడు మాత్రం బయటికి వెళ్ళటానికి, బయట ఏదో పని ఉన్నట్లుగా బయటికి వెళ్ళటానికి తయారవుతూ ఉన్నాడు. పాస్టర్ గారికి అర్థం కాలేదు, ఈ సమయంలో బయటికి వెళ్ళటానికి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నాడు అని ఆలోచిస్తూ, ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడిగాడు. అడిగితే, డాడీ ఈరోజు మీకు గుర్తుందా, మనము మనమిద్దరం కలిసి ట్రాక్స్ ఈ సువార్తను గురించినటువంటి కరపత్రాలు ఇచ్చేటువంటి రోజు, అందుకే నేను సిద్ధపడుతూ ఉన్నాను, మనిద్దరం కలిసి వెళ్ళాలి కదా అనే మాటను ఆ చిన్న పిల్లవాడు అన్నాడు. అనేసరికి తండ్రి అన్నాడు, వద్దు బాబు, బయట మంచు పడుతూ ఉంది కదా, నువ్వేం కంగారు పడొద్దు, మరి ఇంకొక రోజు మనం ప్లాన్ చేసుకుని ఇద్దరం కలిసి వెళ్దాం అనే మాటను అన్నాడు. అనేసరికి చిన్న పిల్లవాడు కాస్త నిరాశ చెంది డాడీతో ఏమన్నాడంటే, డాడీ డాడీ మరి మంచు పడుతున్న రోజులలో కూడా ప్రజలకు సువార్త అవసరమే కదా, ఒకవేళ ఎవరైనా ఈ రోజు మరి చనిపోతే ఎట్లా, లేకపోతే ఈరోజు వారి యొక్క జీవితం అయిపోతే మరి మనకు వారికి సువార్త చెప్పే అవకాశం రాదు కదా డాడీ, మనము మంచు పడుతూ ఉన్నా కూడా బయటికి వెళ్దాం డాడీ అనే మాటను అన్నసరికి పాస్టర్ గారు అన్నారు, వద్దు నాన్న, నాకు కాస్త ఒంట్లో నలతగా ఉంది, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, ఇంకో రోజు వెళ్దాం అనేటువంటి మాటను అన్నాడు. చిన్న పిల్లవాడు ఎందుకో మనసులో ప్రేరేపణ ఉన్న కారణం చేత, డాడీ ఒక్కరోజు మీరు నాకు పర్మిషన్ ఇస్తే నేను ఒక్కడిని వెళ్ళి కరపత్రాలు ఇచ్చొస్తాను డాడీ, త్వరగా వచ్చేస్తాను అనే మాటను అడిగాడు. అడిగితే పాస్టర్ గారు అన్నారు, సరే నాన్న, ఇదిగో అక్కడున్నాయి కరపత్రాలు, అక్కడున్నాయి, తీసుకుని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా తిరిగి వచ్చేసేయ్ అనే మాటను చెప్పి చిన్న పిల్లవాడిని పంపించాడు. ఈ చిన్న పిల్లవాడు మంచులో వెళ్తూ కనిపించిన వారందరికీ కూడా ఈ కరపత్రాలు ఇస్తూ ఇస్తూ వెళ్ళాడు. చాలామంది ఆశ్చర్యపోయారు, ఇంత మంచు పడుతూ ఉండగా కూడా ఈ చిన్న పిల్లవాడు కరపత్రాలు ఇస్తూ ఉన్నాడేంటి అని ఆశ్చర్యపడుతూ ఆ అబ్బాయి వైపు చూస్తూ ఉన్నారు. కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోవటం లేదు, కొంతమంది ఆ కరపత్రాలను పడేస్తూ ఉన్నారు, కొంతమంది చదువుతూ ఉన్నారు. ఏదేమైనా చిన్నపిల్లవాడు మాత్రం చక్కగా తన పని అంతా కూడా ముగిస్తూ ముందుకెళ్తున్నాడు. ఇక ఆఖరి కరపత్రం ఒకటి మిగిలింది. ఇక చివరి కరపత్రం ఎవరికి ఇవ్వాలి, చాలామందికి అందరికి ఇచ్చేసాను కదా అని ఆలోచిస్తూ ఆ యొక్క కరపత్రం ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉండగా చాలా దూరంలో ఒక మరి ఒంటరిగా ఉన్నటువంటి ఇల్లు, ఒకే ఒక ఇల్లు అంత దూరంలో ఉండగా, సరే నేను ఎందుకు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి తలుపు తట్టి ఆ ఇంట్లో ఎవరు బయటకు వస్తే వారికి ఆ యొక్క కరపత్రం ఇవ్వాలి అని ఆలోచించి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి బెల్లు కొట్టాడు. బెల్లు కొడుతూ ఉన్నాడు, ఎవరు తలుపు తీయట్లేదు. చాలాసేపు బెల్లు కొట్టాడు, ఒక నిమిషం నిమిషంన్నర బెల్లు కొట్టాడు, ఎవ్వరూ కూడా ఆ యొక్క తలుపు తీయలేదు. తలుపు తీయకపోయేసరికి ఏంటబ్బా ఇలా ఎవరైనా ఉంటారని అనుకున్నాను కదా, వారికి ఈ యొక్క కరపత్రం ఇస్తే బాగుంటుంది అనుకున్నాను కదా అని తను తిరిగి పోతూ ఉన్న సమయంలో తలుపు తీశారు. తను తిరిగి ఇంకా వెనక్కి తిరుగుతూ ఉన్న సమయంలోనే ఆ యొక్క తలుపు తీయబడింది. తలుపు తీయబడితేనే ఆహా ఎవరో తలుపు తీశారు అని వెనక్కు ఆగి ఆ వ్యక్తిని చూసినప్పుడు అక్కడ ఒక స్త్రీ నిలబడింది. ఆ యొక్క స్త్రీ తన వైపు చూస్తూ ఉన్నప్పుడు అమ్మగారు ఇదిగోండి కరపత్రం నేను మీ కొరకు తీసుకుని వచ్చాను అని కరపత్రాన్ని ఆ చిన్న పిల్లవాడు ఆ స్త్రీకి అందించి ఒక మాటను చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అమ్మ యేసుక్రీస్తు మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మీ కొరకు సిలువలో ప్రాణము పెట్టి మీరు మరి నరకానికి వెళ్లకుండా మీరు పరలోకానికి రావటానికి ఆయన మీ స్థానంలో చనిపోయాడు. మిమ్మల్ని ఎంతగానో యేసుక్రీస్తు ప్రేమిస్తూ ఉన్నాడు. వీలైతే ఈ కరపత్రం చదవండి, నేను చెప్పిన మాటలన్నీ కూడా ఈ కరపత్రంలో ఉన్నాయి అనేటువంటి మాటను చెప్పి ఆ చిన్న పిల్లవాడు నిదానంగా వెళ్ళిపోయాడు. మంచు బాగా కురుస్తూ ఉన్న కారణం చేత ఆమె చూస్తూ ఉండగానే ఆ చిన్న పిల్లవాడు మంచులో అదృశ్యమైపోయాడు. ఇక మరి రోజులు గడిచిపోయాయి. ఒక ఆదివారం రోజు ఆరాధన జరుగుతున్న సమయం. ఆరాధన జరుగుతున్న సమయంలో పాస్టర్ గారు అనగా ఈ చిన్న పిల్లవాడి తండ్రి గారు మరి ఆరాధన నడిపిస్తూ ఉన్నాడు. ఆరాధన జరుగుతున్న సమయంలో ఎవరైనా మీలో టెస్టిమోనీస్ అనగా సాక్ష్యాలు ఎవరైనా చెప్తారా, చెప్పేవారు ఎవరైనా ఉంటే వారికి సమయం నేను ఇస్తూ ఉన్నాను అని ఆ పాస్టర్ గారు చెప్పేసరికి మరి సంఘంలో ఆ ఒకరిద్దరు ఒకరిద్దరు చెప్తా చెప్పటం ప్రారంభించారు. ఇంకెవరు లేరా ఇంకెవరు లేరా అని అడిగితే ఆ చివరి బెంచ్లో నుంచి ఒక స్త్రీ పైకి లేచి నిలబడింది. ఆ స్త్రీ ఎవరో కాదు, ఆ రోజు చిన్న పిల్లవాడు కరపత్రం ఇచ్చినటువంటి ఆ స్త్రీ. ఆమె లేచి, పాస్టర్ గారు నేను ఫస్ట్ టైం చర్చికి వస్తూ ఉన్నానండి, నాకు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, ఏం చెప్పాలో కూడా నాకు తెలియదు, కానీ మీరు చెప్తూ ఉన్నారు, మీరు అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్పాలని ప్రేరేపించబడుతూ ఉన్నాను, కాబట్టి నేను ఈ అవకాశాన్ని తీసుకుంటాను అని చెప్పగా పాస్టర్ గారు సరే చెప్పండి అమ్మా, ఏం జరిగింది ఏంటి అని తను అడగటం ప్రారంభించాడు. ఆమె చెప్పటం ప్రారంభించింది.
ఆమె చెప్తూ వచ్చింది. ఏమని చెప్తూ వచ్చిందంటే, పాస్టర్ గారు, మరి గత కొద్ది రోజుల క్రితము చాలా మంచు పడుతూ ఉన్న రోజులు, ఒక రోజు నేను చాలా దిగాలుగా కూర్చొని ఉన్నాను. ఒక సంవత్సరం క్రితమే నా భర్త చనిపోయాడు. ఇక నాకు ఎవ్వరూ లేరు, నాకు పిల్లలు కూడా లేరు, నా భర్త కూడా చనిపోయాడు. ఇక నేను ఎందుకు బ్రతకాలి, ఇక నేను చచ్చిపోవాలి, నాకు ఈ లోకంలో ఏ ఉద్దేశం కూడా లేదు, ఇక జీవించాల్సిన కారణమే లేదు అని ఆలోచిస్తూ నేను ఆ రోజు నా మిద్దె పైకి ఎక్కి మిద్దె పైన రూమ్లో తాడు కుర్చీ తీసుకుని ఇక నేను ఉరి వేసుకోవటానికి సిద్ధపడ్డాను. పైన తాడు కట్టేశాను, కుర్చీ పెట్టుకున్నాను. నేను లేచి ఆ తాడు నా మెడలో కూడా పెట్టుకున్నాను పాస్టర్ గారు. ఇంకా మెడలో పెట్టుకుని ఇక ఆ కుర్చీని తన్నబోయే సమయంలో ఎవరో బెల్ కొట్టడం నేను విన్నాను. ఆ బెల్ కొట్టడం విని ఎవరొస్తారు నా కొరకు, నా కొరకు ఎవరు రారు కదా అని ఆలోచించి, సరే ఎవరైనా ఇంపార్టెంట్ వాళ్ళనైతే మరి కొడుతూనే ఉంటారు కదా, ఒక నిమిషం పాటు నేను చూస్తాను, ఆ తర్వాత నేను అనుకున్న పని జరిగిస్తాను అని తను ఆలోచించి వెయిట్ చేశానండి అని చెప్పింది. అయితే ఎంతకు కూడా బెల్ కొట్టడం ఆగిపోలేదండి. దానితో ఎవరు ఏదైనా అర్జెంట్ పని కొరకు వచ్చారేమో అని ఆలోచించి నేను ఆ తాడు నా మెడలోంచి తీసేసి క్రిందికి వచ్చి తలుపు తీస్తే ఒక చిన్న పిల్లవాడు కరపత్రాన్ని నాకిచ్చి, యేసుక్రీస్తు మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నాడండి, మీరు చనిపోవాల్సిన అవసరం లేదు, మీరు బ్రతకటానికి యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువలో మరణించాడు, ఈ విషయాలన్నీ కరపత్రంలో ఉన్నాయి, మీరు చదవండి అనే మాటని చెప్పి నాకిచ్చి వెళ్ళిపోయాడండి. ఆ చిన్న పిల్లవాడిని నేను చూసినప్పుడు ఆ రోజు ఒక దేవదూత ముఖమును పోలినటువంటి రూపము ఆ చిన్న పిల్లవాడిలో చూచాను. ఆహా, ఏంటి చిన్న పిల్లవాడు ఒక దేవదూత మాదిరిగా ఉన్నాడు, ఒక దేవదూత కానీ నా దగ్గరకు వచ్చి కరపత్రం ఇచ్చారా అని నేను ఆ కరపత్రాన్ని చదవటం ప్రారంభించానండి. ఆ కరపత్రాన్ని చదవగా యేసుక్రీస్తు ఎవరో, ఎంతగా నన్ను ప్రేమించారో, ఎంతగా నేను పరలోకానికి రావాలని కోరుతున్నారో అన్ని విషయాలు నాకు అర్థమైపోయి అదే రోజున నేను మోకరించి నా జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నానండి. ఇదిగో మీ ఆ నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియకపోతే ఇక్కడ పాటలు పాడుతూ ఉన్న శబ్దం విని నేను ఇక్కడికి వచ్చానండి, ఆరాధనకు వచ్చానండి అనే మాటను ఆ తల్లి, ఆ యొక్క స్త్రీ చెప్పింది ప్రియులారా. ఆ మాట చెప్పగానే పాస్టర్ గారు కన్నీటితో క్రిందికి వచ్చి ఫస్ట్ బెంచ్లో కూర్చున్నటువంటి తన చిన్న కుమారుడి దగ్గరకు వచ్చి చిన్న కుమారుడి దగ్గరకు తీసుకుని కన్నీరు కారుస్తూ చిన్న కుమారుడిని అభినందిస్తూ, నా కుమారుడా, నీవు చేసిన ఈ కార్యాన్ని బట్టి నీవు ఆ రోజు మంచు పడుతున్నా కూడా నేనైతే ఇంటిలో ఆగిపోయాను, కానీ నీవు వెళ్ళావు, నువ్వు వెళ్ళిన కారణం చేత ఇదిగో ఈరోజు ఒక ఆత్మ రక్షించబడింది, ఒక స్త్రీ దేవుని సన్నిధికి చేరింది అని ఎంతగానో చెమ్మగిలిన కళ్ళతో అభినందించాడు ఆ చిన్న పిల్లవాడిని.
ప్రియులారా, ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించాలని మనం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, సమయమందును అసమయమందును మనందరం కూడా దేవుని యొక్క సేవ చేయాలి. అనుకూలమైన సమయం మాత్రమే కాదు, మనకు అన్ని కుదిరినప్పుడు మాత్రమే కాదు, రిటైర్ అయినప్పుడు మాత్రమే కాదు, సమస్యలు లేనప్పుడు మాత్రమే కాదు, డబ్బు డబ్బు కష్టాలు లేనప్పుడు మాత్రమే కాదు, ఎటువంటి సమయమైనా కూడా ప్రియులరా దేవుని యొక్క సేవను మనం చేయటానికి ప్రయత్నం చేయాలి. మేలు చేయుటకు నీకు చేతనైనప్పుడు చేయదగిన ఆ మేలును చేయుటకు వెనుకాడవద్దు అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది ప్రియులరా. బహుశా కొన్నిసార్లు మన జీవితాల్లో ఎవరికైనా ఫోన్ చేయాలని అనిపిస్తూ ఉండవచ్చు. మే ఫోన్ చేసి నేను ఎంకరేజ్ చేయాలి, వారిని ఓదార్చాలి. ఆగవద్దు, ఫోన్ చేసి ఆదరించు, ఓదార్చు. ఎవరినైనా విజిట్ చేసి వారిని మాటలు మాట్లాడి వారిని ప్రోత్సహించాలనే ప్రేరేపణ కలగవచ్చు. నువ్వు ఆగవద్దు, వెళ్ళి వారి దగ్గరకు వెళ్ళి కొంతసేపు సమయం గడిపి వారిని ప్రోత్సహించు. ఎవరితో అయినా యేసుక్రీస్తు గురించి చెప్పాలనే ప్రేరేపణ వచ్చినప్పుడు ఆగవద్దు, చెప్పేసి. నీకు మేలు చేయాలని దేవుడు ఏదైనా ప్రేరేపణ చేసినప్పుడు అది ఎంత కష్టమైనా, కఠినమైన, ఇబ్బంది అయినా నువ్వు చేయటానికి మాత్రం వెనుకాడవద్దు. దాని యొక్క ప్రతిఫలము చాలా గొప్పదే. మీరందరూ కూడా అలా చేస్తారని నేను ఇష్టపడుతూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన మనందరి కొరకు చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, చిన్న పిల్లవాడు ఏ విధంగా తన యొక్క తండ్రి చూపిన బాటను, తండ్రి నేర్పించిన విధంగా సేవలో పాల్గొనుచు తండ్రి మరి చక్కగా ఆ యొక్క కరపత్రాలు ఇవ్వటానికి ప్రేరేపించబడి తను ఇచ్చినప్పుడు ఆ యొక్క స్త్రీ రక్షించబడింది. దేవా, మేలు చేయుటకు మాకు చేతనైనప్పుడు చేయకుండా వెనుకాడ వెనుకాడని స్వభావాన్ని మా అందరికీ ప్రసాదించండి. ఈ వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేరేపించండి. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరూ కూడా నీకు ఉపయోగపడాలని, నీ రాజ్యంలో ఉపయోగపడాలని నేను ప్రార్థన చేస్తూ మా ప్రార్థన అవసరతలన్నీ తీర్చి మహిమ పొందుమని యేసునామంలోనే అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు విన్నందుకు మీ అందరికి వందనాలు. దేవుని యొక్క చిత్తమైతే ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేయండి. మీ యొక్క స్నేహితులకు, కుటుంబీకులకు, అలాగే క్రిస్టియన్ వాట్సాప్ గ్రూపులలో మీరు ఫార్వర్డ్ చేయండి. అనేకులు కూడా దీవించబడతారు. నేను doctor Pramod, Rhema Global Ministries Church senior సంఘ కాపరి, కర్నూలు, ఆంధ్రప్రదేశ్, ఇండియా. నా యొక్క వాట్సాప్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి. My WhatsApp number nine double four zero two nine two nine three one. విదేశాల్లో ఉన్న వారి కొరకు మన యొక్క country code, India country code plus nine one, plus nine one అనేటువంటిది India code. God bless you. I'll see you soon with another word of God. God be with you. Amen. Praise the Lord.